అందరికీ నమస్కారం. రఘువంశ రాజుల వర్ణన అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మహాకవి కాళిదాసు రఘువంశంలో రఘువంశరాజులను చక్కగా వర్ణన చేశారు. రఘువంశరాజులు జీవిత మధ్యకాలంలో పవిత్రతను అలవరుచుకున్నవారు కాదు. జన్మ ఆరంభం నుండే పరిశుద్ధులు. తాము పూనిన కార్యాన్ని ఫలసిద్ధి అయ్యేంతవరకు కూడా వదిలిపెట్టేవారు కాదు. సముద్ర పర్యంత భూమికి వాళ్ళు ప్రభువులు. వారి రథములు స్వర్గలోక పర్యంతం సంచరించగలవు. వారు శాస్త్రాన్ని అనుసరించి హోమాలు చేస్తారు. కోరికలను అనుసరించి అతిథులను ఆదరిస్తారు. నేరాన్ని అనుసరించి దోషులను దండిస్తారు. సమయాన్ని అనుసరించి మేల్కొంటారు. వారు త్యాగం చేయడం కోసమే ధనాన్ని సంపాదిస్తారు. ఎక్కువగా మాట్లాడితే అసత్యం నోటి నుండి దొర్లుతుందేమోనని అనే భీతితో మితభాషణం చేస్తారు. సత్పురుషులు కీర్తింపదగిన పద్ధతిలోనే శత్రువులను జయించాలి అనుకుంటారు. పితృరుణ విమోచనం కోసం పుత్రులను కనుటను, వారికి విద్యాబుద్ధులను నేర్పుటం కోసమే గృహస్థాశ్రమాన్ని స్వీకరిస్తారు. కానీ కేవలం కామపురుషార్థం కోసం మాత్రం కాదు. శైశవే అభ్యస్త విద్యానాం యౌవనే విషయైషిణాం వార్ధకే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం. వారు బాల్యంలో అభ్యసింపబడిన విద్యలు కలవారు. యవ్వనంలో శాస్త్రసమ్మతమైన విషయ సుఖాలను అనుభవించేవారు. వార్ధక్యంలో గృహాన్ని వదిలిపెట్టి వానప్రస్థాశ్రమం స్వీకరించి తపస్సు చేసుకునేవారు. మరణ సమయంలో యోగధారణ చేత బ్రహ్మానుసంధానం చేసి శరీరాన్ని త్యజిస్తూ ఉంటారు. ఇది వారి గొప్ప.